రాలే. రావుల సార్ వచ్చినా ఏందో ఏమో.
రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు సన్మానం చేస్తా ఉన్నారు. పాపిరెడ్డి గురుస్వామి ఎక్కడున్నా రావాలి.
అమ్మా స్వామి.
ఈరోజు నారికేల పూజ జరుపుకుంటున్నటువంటి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్ గురుస్వామి గారికి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు సన్మానం చేస్తారు.
కావాలని మన వాళ్ళు చెప్పినప్పుడు మా అమ్మ పేరు పద్మమ్మ, రావుల పద్మమ్మ పేరు మీద ముఖద్వారం కూడా నేను నిర్మించే అవకాశం నాకు అరుదైన గౌరవం దక్కింది. మరి ఈ సందర్భంగా ఆలయ కమిటీకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ మీ అందరినీ ఆ స్వామి చల్లగా చూడాలని, వనపర్తి సుభిక్షంగా ఉండాలని, మన వాళ్ళందరూ ఆరోగ్యంగా.
రూపం మన భ్రమలన్నిటినీ తొలగించే సుందర రూపం, మురిసే పసిపాపలు అయ్యప్ప, మురిసే కనువిందులు.